హాయ్ అండి, నమస్తే. ఈరోజు దొండకాయ గుత్తి దొండకాయ మసాలా కూర చేసి చూపిస్తాను. దానికి కా దొండకాయలు తీసుకుని ఇలాగా అటు ఇటు ముచ్చుకలు తీసుకుని కట్ చేసి పెట్టుకోవాలి. మనం ఇప్పుడు గ్రేవీ కోసము పల్లీలు, జీడిపప్పు, ఇవేంటి బాదం పప్పు ఇవన్నీ కూడా తీసుకుని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ మనం దొండకాయలను ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మనము దొండకాయల్ని కొంచెం క్రిస్పీగానే ఫ్రై చేసుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదన్నమాట. కొంచెం చూడండి, ఇట్లా తొందరగా ఫ్రై చేసేసుకోవాలి. అంటే ఎక్కువ హైలో పెట్టుకుని తొందరగానే ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. టైం పడుతుంది మనకి కొంచెం ఫైవ్ మినిట్స్ పైనే. ఇదిగోండి ఇలా అవుతుంది కదా. ఇలా క్రిస్పీగా అయినప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం మనము. చూడండి, ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా గ్రేవీ కోసము బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలో నేను గుమ్మడి గింజలు, వాటర్ మిలన్ సీడ్స్, పల్లీలు, జీడిపప్పు అవన్నీ చూపించాను, తెల్ల నువ్వులు అవన్నీ వేసేసుకొని చక్కగా మనం ఫ్రై చేసేసుకోవాలి. అంటే లైట్గా ఫ్రై అవుతూ ఉండాలి ఇవి. ఇలా ఫ్రై అవుతూ ఉండాలి మనకి. దీనిలోనే కొంచెం అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. చూడండి, వెల్లుల్లిపాయలు వేసాను. వీటిని కూడా ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసేసుకోవాలి వీటిని మనం. తర్వాత దీనిలో మనము కొంచెం పచ్చిమిర్చి, తర్వాత టమాటాను, ఆనియన్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. ఇవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏం అక్కర్లేదండి, మీడియంగా లైట్గా కొంచెం వేగితే చాలు. ఎందుకంటే గ్రేవీ కోసం కాబట్టి మనం లైట్గానే ఫ్రై చేసుకుంటాము, మళ్ళీ తర్వాత దీన్ని పేస్ట్ని వేయిస్తాం కాబట్టి. ఇప్పుడు ఇదిగోండి ఇలా అయింది కదా, ఇలా వేగితే చాలు, మరీ ఎక్కువ బ్రౌన్ అక్కర్లేదు. దీనిలోనే ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసేసుకుందాము. టమాటా ముక్కలు కూడా ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఫ్రై అవుతుండగానే మనం వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలంటే తొందరగా మగ్గుతుంది. ఉప్పు వేసుకున్నాక కొంచెం తొందరగా మగ్గుతుంది. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుంటే తొందరగా మనకి మగ్గుతుంది. ఉప్పు కూడా వేసాం కాబట్టి వా బయటికి నీళ్ళు వస్తాయి, అంటే వాటర్ రిలీజ్ అవుతుంది, దీనికి చక్కగా మగ్గిపోతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత చూసుకోండి, మళ్ళీ మూత తీసుకొని చూడండి. చెప్పాను కదా ఇట్లాగా మనకు తొందరగా ఫ్రై అవుతుంది. మూత పెడితే తొందరగా ఫ్రై అయిపోతుంది.
ఇంతేనండి, ఎక్కువ వేగక్కర్లేదు. దీన్ని ఇప్పుడు మనం ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం అనమాట. చల్లారిపోయిందండి, మిక్సీ జార్ కూడా వేసేసుకున్నాను. చూడండి, ఫైన్ పౌడర్ అండ్ మెత్తగా పేస్ట్ అయిపోవాలి, చాలా మెత్తగా ఫైన్గా చేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కరివేపాకు కూడా నూనెలో వేయించేసుకోవాలండి. వేసిన తర్వాత అది ఇప్పుడే వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై చేసుకుందామండి దీన్ని మనం. ఇప్పుడు మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఈ పోపు వేగిన వెంటనే ఈ పేస్ట్ ఉంది కదా, ఇది మొత్తం మనం బాండీలో వేసేసుకుందాం. చూడండి, వేసేసాను. దీనిలోనే ఇప్పుడు పసుపు, కారము, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. తర్వాత ఉప్పు ఉప్పు కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే మనం ఆల్రెడీ టమాటాలు ఉల్లిపాయలు మాకు ఇచ్చినప్పుడు వేసాం కదా. దీన్ని బాగా కలబెట్టేసుకుని దీన్ని కూడా మనము మూత పెట్టేసుకోవాలండి. మూత పెడితే తొందరగా మగ్గిపోతుంది ఇది. మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, ఒక టూ మినిట్స్ టూ మినిట్స్కి. ఇదిగోండి, అట్లా అవుతుందన్నమాట మనకి. ఇప్పుడు మనం ఇలా కొంచెం ఉండగానే దొండకాయలు వేయించాం కదా, అవి కూడా వేసేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ పోసుకోవాలి. అంటే గ్రేవీ చిక్కగా ఉంది కాబట్టి కొంచెం నీళ్ళు పోసుకుంటే ముక్కలు అవి కూడా ఉడుకుతూ ఉంటాయి అన్నమాట లోపల. కొంచెం నీళ్ళు పోసుకోవాలి. దీనిలో జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకొని కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్ళు వేసుకుని మళ్ళీ మూత పెట్టుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. మనం ఇవన్నీ వేసాం కాబట్టి జీడిపప్పు, వాటర్ మిలన్ సీడ్స్, పుచ్చ పుచ్చగింజలు ఇవన్నీ వేసాం కాబట్టి చాలా కా టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో దింపేటప్పుడు మనం గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే చాలండి. ఇదిగోండి, గరం మసాలా వేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది కూర. కొత్తిమీర కూడా వేసుకున్నామంటే మన గ్రేవీ కూర అయిపోతుంది. చపాతీలోకి, అన్నంలోకి, రైస్లోకి, బిర్యానీలో కూడా ఈ టేస్ట్ బాగుంటుందండి. ఎప్పుడన్నా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. గుత్తి మసాలా వంకాయ అంటారు కదా, ఇది దొండకాయ కూర అనమాట. Thank you for watching.